దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడుతున్న అల్పపీడనం వాయుగుండంగా ఆపై తుఫానుగా మారే సూచనలున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా రాష్ట్రాల్లో వాతావరణం మారనుంది. నవంబర్ 26- 28 మధ్య ఉత్తర ఆంధ్ర, తూర్పు తెలంగాణలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది 48 గంటల్లో మరింత బలపడి ఆగ్నేయ బంగాళాఖాతంలో శక్తివంతమైన తుఫానుగా రూపాంతరం చెందవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ వ్యవస్థ తుఫానుగా మారితే దీనికి ఐఎండీ నిర్దేశించిన పేరు పెట్టే అవకాశం ఉంది.
నిన్నటి దీని.